మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎనభై తొమ్మిదవ వార్డు చంద్రనగర్లో బుధవారం రెవెన్యూ సదస్సులు విజయవంతంగా నిర్వహించారు. ప్రభుత్వ విప్ విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు ముఖ్య అతిథిగా హాజరై ప్రజల సమస్యల్ని స్వయంగా పరిశీలించారు. సదస్సుకు పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యల్ని గణబాబు దృష్టికి తీసుకుని వచ్చారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ ప్రతి సమస్యని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు.
రెవెన్యూ సదస్సులు ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు అవ్వగానే మొట్టమొదటి ప్రయారిటీగా పెట్టుకుందామని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం, కాస్త అన్ని అంశాలు సెటిల్ అయిన తర్వాత ఈ సదా ఈ సదస్సుల్లో ప్రజలకు ఉండేటువంటి అపోహలు కానీ, అనుమానాలు కానీ, గతంలో జరిగిన ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా తొలగించడానికి సదస్సులు చాలా అత్యంత అవసరం. అటు గ్రామీణ ప్రాంతం కానీ, ఇట్లాంటి ముఖ్యంగా మన విశాఖపట్నం లాంటి నగరంలో అయితే భూములకు సంబంధించినటువంటి అనేక అంశాల్లో మనం ఇబ్బందులు పడ్డాం. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి చట్టం ఏదైతే ఒక కొత్త చట్టాన్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి చట్టాన్ని తీసుకొచ్చారో అది మరింత బలం చేకూర్చింది. ఆ చట్టమే నేరుగా ప్రభుత్వంలో ల్యాండ్స్ పైన ఉండేటువంటి అధికారాలు, మెజిస్ట్రియల్ అధికారాలు, అటు ఎంఆర్ఓస్ లేకపోతే జాయింట్ కలెక్టర్స్ లేకపోతే సిసిఎల్ఏ లేకపోతే రెవెన్యూ సెక్రటరీస్, ఈ రకంగా రెవెన్యూ పరిధిలో ఉండేటువంటి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్స్ కానీ ఇట్లా ఎవరికైతే డెప్యూట్ చేస్తారో ఆ రెవెన్యూ అధికారాలని ప్రభుత్వం నియమించబడేటువంటి వ్యక్తులకి కట్టబెట్టేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి చట్టాన్ని తీసుకురావాలనుకుంటే దాన్ని రద్దుపరుస్తాం. మన ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదట అంటే తొలి రోజుల్లోనే ఆ మొదటి సంతకాలు పెట్టిన దాంట్లోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని ప్రకటన ఈ రాష్ట్రంలో మనందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి కారణమైందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఎందుకంటే అంత భయభ్రాంతులు చేశారు. ఎక్కడో ఏ ప్రాంతంలో నివసిస్తున్న వారికి ఇక్కడ ఆస్తులు ఉంటే, ఇక్కడ భూములు ఉంటే ఇది అన్యాక్రాంతం అవుతుందా లేకపోతే ఎవరు ఎవరికైనా వెళ్తుందా అనేటువంటి భయం. సో అలాంటి భయాల నుంచి విశాఖపట్నంలో అప్పటికే అనేక ఇబ్బందులు చూశారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. బలవంతంగా ల్యాండ్స్ తీసుకోవడం కానీ, మీ ల్యాండ్ అమ్మాల్సిందే అనేటువంటి హుకుములు జారీ చేసేటువంటి ఆ పెద్దల పంచాయతీలన్నీ కూడా విశాఖ నగరం కూడా చూసింది. సో ఈ దరిమిలా ఒక ట్రాన్స్పరెంట్గా ప్రజాస్వామ్యయుతంగా ప్రజల మధ్య రెవెన్యూ అధికారులను తీసుకొని వచ్చి అక్కడ కూర్చొని మీ సమస్య ఏంటి అని తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేయడంలో భాగమే ఈ రెవెన్యూ సదస్సులు. అందుకని మన దగ్గరికి ఒక స్పెషల్ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు వారు సునీత గారు వారు వచ్చారు, మన ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఇటు డిపార్ట్మెంట్ మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓస్ నుంచి ఎండోమెంట్స్ సంబంధించినటువంటి అధికారులు వచ్చారు, సబ్ రిజిస్ట్రార్ గారు ఇక్కడే ఉన్నారు, సో అట్లాగే సర్వేయర్స్ ఉన్నారు, విఆర్ఓస్ ఉన్నారు, అందరూ కూడా మొత్తం మన గోపాలపట్నం రెవెన్యూ ఈరోజు జరిగేటువంటి మీటింగ్. అంటే ప్రతి రెవెన్యూ విలేజ్ ఒక సమావేశం పెట్టుకోవాలని అన్నారు కాబట్టి ఇప్పుడు వార్డుల వారీగా కాకుండా రెవెన్యూ విలేజ్ల వారీగా తీసుకున్నప్పుడు ఇదంతా కూడా గోపాలపట్నం రెవెన్యూలో ఉంటుంది. ఈ గోపాల్ అంటే రెవెన్యూ సదస్సులు ఒక్కొక్క రెవెన్యూ గ్రామానికి సంబంధించినటువంటి ఆ సమావేశంలో అక్కడ ఉండేటువంటి రెవెన్యూకి సంబంధించినటువంటి ఏ సమస్యనైనా ఇక్కడ తీసుకుని వచ్చి ఒక అర్జీల రూపంలో తీసుకుంటే ఆ అర్జీలు కూడా ఇక్కడే నమోదు చేసుకొని ఒక రిసీట్ కూడా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మీరు పెట్టుకున్నటువంటి కంప్లైంట్ రెవెన్యూ అంటే ఎంఆర్ఓ స్థాయిలో ఉండేటిదైతే ఇక్కడే పరిష్కారం చూపుతారు. ఎందుకంటే అది జాయింట్ కలెక్టర్ లేదా కలెక్టర్ గారు జిల్లా స్థాయిలో జిల్లా అడ్మినిస్ట్రేషన్ తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఉంటే వారి పోర్టల్కి కూడా పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి ప్రభుత్వ పరంగా ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే సిసిఎల్ఏ పోర్టల్లోని అప్పటికి కూడా కాదు, క్యాబినెట్ లేదా ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి గారు చూడాలంటే ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ పెట్టేటువంటి అర్జీ చూసుకునే విధంగా ఆ టెక్నాలజీని అడాప్ట్ చేస్తూ ఈరోజు కంప్యూటర్లో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి వీటికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం ఇప్పుడే చెప్పారు పెద్దలు కూడా చాలా మంది. ఇక్కడ ఆల్రెడీ బిల్డప్ అయిపోయింది. నగరం నగర వాతావరణంలో ఉండేటప్పుడు భూమి చాలా తక్కువ ఉంటుంది, జనావాసాలు ఉంటాయి. అర్బనైజేషన్ అంటేనే ఉపాధి కోసం విశాఖపట్నం వస్తారు. పూర్వం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటప్పుడు అప్పుడు వ్యవసాయం ఉండేది. ఇప్పుడు వ్యవసాయం తక్కువ తగ్గుతూ ఉంటుంది. అర్బన్ వచ్చేటప్పటికి ఇల్లు నిర్మాణం పెరుగుతూ ఉంటుంది, జనావాసాలు పెరుగుతూ ఉంటాయి. పెరిగే కొద్దీ ఉండేటువంటి ల్యాండ్ తాలూకా క్లాసిఫికేషన్స్ అన్నిటి కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. సబ్ డివిజన్స్ అప్పుడు ఉండేటువంటి సబ్ డివిజన్స్ తర్వాత మరలా వచ్చేటప్పటికి ఆ కన్వర్షన్స్ అన్నీ అవుతూ ఉంటాయి. అయిన తర్వాత వచ్చేటువంటి సమస్యలు ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఉండే సమస్యలు ఇక్కడ ఉండవు, ఇక్కడ ఉండే సమస్యలు అక్కడ ఉండవు. అక్కడంతా కల్టివేషన్ ల్యాండ్ ఉంటుంది కాబట్టి అక్కడ మ్యూటేషన్స్ లేకపోతే ఇతరత్ర పాస్బుక్స్, పట్టాదారు పాస్బుక్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. బట్ మన దగ్గరికి వచ్చేటప్పటికి ఎక్కువగా ప్రధానంగా ఉండేటువంటి సమస్యలు ఇళ్ల పట్టాలు. ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నాం, ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి ఇళ్ల పట్టాలు. ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సి వస్తే అది ప్రభుత్వ భూమి అయితే నేరుగా గతంలోనే టూ నైంటీ సిక్స్ జీవో ఇచ్చాం. ఆ టూ నైంటీ సిక్స్ జీవో ద్వారా చాలా మందికి పట్టాలు ఇచ్చాం. ఆ పట్టాలు కూడా రెండేళ్ల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు.
అంటే పూర్తిగా హక్కులు రావాలి. ఆ పట్టా అంటే డిఫామ్ పట్టా అనగానే ఆ విలువ ఒక రకంగా ఉంటుంది, జిరాయితీ భూమి విలువ ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే ఇది రిజిస్ట్రేషన్ అవ్వదు, అది రిజిస్ట్రేషన్ అవుతుంది. అందుకని దానికి కూడా రెండేళ్ల తర్వాత వాళ్ళకి ఇచ్చిన పట్టాకి పూర్తి స్థాయి హక్కులు కలిగించే విధంగా ఆ రోజు పట్టాలు ఇచ్చాం. గత ప్రభుత్వం దాన్ని అమలు చేయలేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాం, డెఫినెట్గా ఎవరికైతే టూ నైన్టీ సిక్స్ జీరో ద్వారా లేకపోతే three day three eighty eight G O ద్వారా ఇచ్చినటువంటి పట్టాలని పూర్తి హక్కులు కలిగే విధంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగే విధంగా త్వరలోనే నిర్ణయం తీసుకుంటే ఎవరైనా ఉన్నా ఆ పట్టాలు ఇప్పుడు మీరు అర్జీ పెట్టుకోవచ్చు. ఇది కాక చాలా ప్రధానమైన సమస్య ఇప్పుడే రాజేశ్వరరావు గారు కూడా చెప్పారు, కొత్తగా చెరువును ఆక్రమణ చేసుకునేటువంటి దానికి అవకాశం లేకుండా ప్రొటెక్ట్ చేయడం ఒక పద్ధతి అయితే, విశాఖ నగరంలో ఇంతకు ముందు ఉండేటువంటి నగరం ఇప్పుడు ఉండేటువంటి నగరం చాలా మారిపోయింది. ఏళ్ల తరబడి ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు నుంచి ఇళ్ళ నిర్మాణం చేసుకుని ఉన్నటువంటి వారికి చెరువులన్నా గడ్డలన్నా మన పట్టాలు ఇచ్చే అవకాశం లేదు, ఇచ్చే అవకాశం ఎంఆర్ఓ ఆఫీసర్స్ కూడా ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి అది రెగ్యులరైజ్ కాబడలేదు. అలానే ఎక్కువ ఏళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి దీనికి ఏదో ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా ప్రభుత్వం దృష్టిలో విశాఖ నగరమే కాదు ఏ నగరమైనా ప్రతి నగరంలో ఉండేటువంటి సమస్య. కాబట్టి దీంట్లో ఏముంది, ఏపీ వాటా యాక్ట్ చెప్పినట్టు లేకపోతే ట్రీస్ ప్లాంటేషన్ సంబంధించి మనం చక్కటి చెట్లు పెరుగుతూ ఉన్నాయి. ఆ పెరిగేటప్పుడు మనం రోడ్లు వేస్తాం, డెఫినెట్ గా ఆ చెట్లు తీయాల్సి వస్తే దానికి ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చెట్లు ఎప్పుడైతే ఒక చెట్టు తీస్తే ఇంకో పది చెట్లు ఇంకో పక్కన మొక్కలు నాటాలని చెప్పి ఈరోజు చట్టం చెబుతుంది. ఆ రకంగా మనం దాని ఆల్టర్నేట్ ఎట్లా చేసామో ఈ చెరువుల విషయంలో కూడా మనకు భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి కాబట్టి ఎప్పటి నుంచో ఉండేటువంటి అప్పుడు ఉండేటువంటి చెరువుల స్వరూపం మారిపోయి ఇళ్ల నిర్మాణం కలిగింది కాబట్టి దానికి తగ్గట్టుగా ఆల్టర్నేట్ రిజర్వాయర్స్ కానీ ఆ ఆల్టర్నేట్ పాండ్స్ కానీ మనము ఎక్కడైనా మనం ఏర్పాటు చేయగలిగితే మళ్ళీ నీటి నిల్వలు పెరుగుతాయి. ఒకవైపు ఈ సమస్య పరిష్కారం అవుతుంది, అటువైపు మనము ఏదైతే మనం చట్టరీత్యా మనం అవసరమైనటువంటివి ఏవైతే నిర్ణయాలు తీసుకోవాలో వాటిని కూడా అభ్యంతరాలు తెలపకుండా ఉండాలనుకుంటే ఆ రకంగా కూడా చేయాలనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఏదైతే ప్రాక్టికల్గా ప్రజల అవసరాలకు తగ్గట్టుగా మనము వారికి ఈ ఈ రెవెన్యూ పరంగా ఉండేటువంటి సమస్యని పరిష్కారం చేసే దిశగా అడుగులు వేయాలంటే ఏ అభ్యంతరాలు లేనటువంటి సమాజాన్ని మనం తీసుకురావాలనుకున్నప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు డెఫినెట్గా ఒక వేదిక అవుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి దీన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. ఇవాళ సాయంత్రం వరకు ఇక్కడే అధికారులు ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే చాలా మందికి ఇందులో అవగాహన ఉండొచ్చు, కొంతమందికి అవగాహన ఉండకపోవచ్చు. రెవెన్యూ సదస్సులు అంటే
కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళరా.
నేను అన్ని వెరిఫై చేసి వచ్చాను. ఇప్పుడు నీకు ఫోటో పెడతాం, నీ ఇల్లు ఏ షేప్ లో ఉందో ఇప్పుడు పెడతాం, పునాదులు అయిందా స్లాబ్ అయిందా ఫోటో పెడతాం. ఓకే, పది నిమిషాలు నీకు ఫోటో పెడతాం.
ఇలా రండి అమ్మా, పట్టా అమ్మా, ఈ పట్టా ఎవరిది? ఇలా రండి, ఇలా
నీ గొల్లల పాలు ఉందమ్మా, నీ పట్ట ఎవరు కడుతున్నారు? మురళి, ఎవరు చెప్పారు? మురళి, వన్ సెంట్ పట్ట ఒకసారి, ఇది వన్ సెంట్ పట్ట అక్కడ సచివాలయ సెక్రటరీ మీరు ఫోన్ చేసి వాళ్ళ ఫోటో తీసుకుని ఆ ప్లాట్ ఎక్కడ ఉందో చూపించి ఏ ఏ స్టేజ్లో ఉందో పిల్లల పాలు.
అటువైపు వెళ్ళిపోండి, బ్యాక్ సైడ్కి.
నీది ఇల్లు కడుతున్నారు, ఎవరు చెప్తారు కడుతున్నారు. మీరు మీరు థర్టీ ఫైవ్ థౌసండ్ కట్టినా కట్టకపోయినా మీ ఇల్లు కడుతున్నారు.
జియో ట్యాగ్ కావాలి, థర్డ్ లిస్ట్ సార్. సచివాలయం ఎక్కడ మీది?
నీకు ట్యాక్స్ కడుతున్నావా? ఇంటి పన్ను కడుతున్నావా? కరెంటు బిల్ నీ పేరునుందా? ఆ రెండు పెట్టి సరిపోతుంది. పెట్టుకో, నీ దగ్గర పెట్టుకో, ఫోటో తీసి పెట్టుకొని ఆవిడకి ఇచ్చేసి ఇక్కడ ఇక్కడ రిజిస్టర్ చేయొచ్చు, కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు, కానీ నువ్వు నువ్వు ఫాలోఅప్ చేసి మన ఆఫీస్ నా ఆఫీస్కి ఒకసారి ఉంటుంది.
చెప్పండి.
లేదంటున్నారా?
సర్వే నెంబర్ పదహారు పదిహేడు సర్వే నెంబర్ పదహారు సార్.
సరే, ముందు అప్లై చేయొచ్చు. ఆదర్శ నగర్ అందరూ అప్లై చేయండి.
ఇక్కడండి మన మన వస్తున్నాం కదా స్టార్టింగ్ ఎంట్రన్స్ ఈ కాలనీ.
ఇప్పుడు ఆదర్శ నగర్లో ఎవరికైనా పట్టాలు లేని వాళ్ళు అప్లై చేయించండి. అందరి దరఖాస్తులు ఇక్కడ కట్టలు అక్కడికి వెళ్ళి చలానా తీసుకోండి. ఎంక్వైరీ చేసినాక ఆ సర్వే నెంబర్ ఏ క్లాసిఫికేషన్ ఉంది, దాన్ని ఎలా రెక్టిఫై చేయాలో చూద్దాం.
అలాగే అలాగే
ఓకేనా? ముందు ముందు దరఖాస్తులు పెట్టించండి.
అలాగే అలాగే ఎక్కడైనా మన దరఖాస్తు
ఎక్కడ
ఏదైనా పెట్టుకోవచ్చు.
అదే చెప్పాను,
ఇలాగలగా మేము ఏళ్ళ తరబడి నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నాము, మాకు పట్టా ఇప్పించవలసిందిగా కోరుతున్నాం అని చెప్పి ఒక అప్లికేషన్ రాసి పెట్టండి.
వెనకరా, లోగో వచ్చేస్తుంది.
ఆ, ఆ, ఆ.
ఇక్కడ కరెక్ట్గా.
పట్టాకా కావాలి.
పెన్షనా?
ముందు అక్కడ ఇచ్చేసాను కాగితం, తర్వాత చూపించు. పట్టాకా
వంశీ, ఇప్పుడు కొన్ని అప్లికేషన్స్ వస్తున్నాయి, పట్టా కోసం వస్తున్నాయి. అది మన మాన్యువల్ దాంట్లో పెట్టేసి ఆఫ్లైన్లో పెట్టి చెక్ చేస్తాం.
అవును, పట్టా రిసిప్ట్, కరెంటు బిల్లు పోయినా సరే ఈ రెండు పెట్టి పట్టాకి అప్లై చేయాలి.
ఇప్పుడు నేను రాయకుండా ఏమైనా వస్తే హౌస్ సైట్ పట్టా అంటే పట్టా అని రాసి నేను ఆఫ్లైన్ రిసిప్ట్ పెట్టాను.
పట్టాకి అప్లై చేయాలి. అవి రెండు పట్టుకెళ్ళి మూడు పెట్టు, మూడు పెట్టు, మూడు మూడు జెరాక్స్లు పెట్టు. ఇంటి పన్ను, కరెంటు బిల్లు, రేషన్ కార్డు మూడు పెట్టు. ఎలా డబ్బులు కట్టి చేశారు కదా, అది అది కావాలి కదా. అది ఉంటే ఈజీగా వెరిఫై చేస్తారు కదా. కొన్ని పట్టాలు మిస్ అయ్యి అప్పుడు నాకు కూడా ఐడియా ఉంది, రాలేదు సార్. అప్పుడు విఆర్ఓ మన ఇక్కడ ఉండేవాడు.
ఆదర్శ నగర్ దగ్గర ఉన్నాను. ఆదర్శ నగర్.
ఏ ఎక్కడ కూడా రాస్తున్నాడు. నువ్వు ఫోన్ ఆపొద్దు, ఫోన్ ఇచ్చినట్టు కన్నా తీసుకో.
చెప్పండి. ఓ నేనా? నేను నీకు చేయమని చెప్పాను, నీకు రిపోర్ట్ రెడీ చేయమని చెప్పాను.
హాయ్.
దీనికి తెలుగు
బాబాయ్, కరెంట్ బిల్ ఉండలేదు.
నూట నాలుగు పార్ట్ నూట నాలుగు పార్ట్
ఈ నెలలోపు ఎప్పుడైనా పర్లేదు.
ఇది మీరు కాగితం రాయించుకున్నాం, అదే పట్టాకి దరఖాస్తు పెట్టాం. మీకు ఇలా పట్టా దానికి దీనికి రిప్లై చేసి
నుంచి ఇటు తిరిగి వెంకటేష్ అటు నుంచి ఇటు తిరిగి.